Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. దర్శి నియోజకవర్గం తూర్పు గంగవరంలో సోమా ఆంజనేయులు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి. పోలీసు వృత్తి అంటే ప్రజాసేవ. ప్రజాసేవలో అరవై సంవత్సరాలు పనిచేసి చట్టాన్ని కాపాడి ప్రజల హక్కులను పరిరక్షించిన గొప్ప వ్యక్తులే పోలీసులు. అలాంటి పోలీసులు ఉద్యోగంలో పనిచేసి అనేక ఆటుపోట్లు ఎదుర్కొని నేడు ఉద్యోగ విరమణ చేయడం గర్వకారణం. తన ఉద్యోగ బాధ్యతలు అటు ప్రజలను తనపై అధికారుల మన్ననల్ని పొందుతూ పదవి బాధ్యతలు నిర్వహించడం గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఆయన ఉద్యోగ జీవితంలో ఎంతోమందికి సేవ చేసి ఉంటారు. ఆయన సేవలు రాబోయే తరానికి ఆదర్శంగా నిలవాలి. ఉద్యోగ విరమణ అనంతరం ప్రజల కోసం తన సేవలు వినియోగించాలని కోరుకుంటున్నానంటూ గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు.
మనమందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ప్రజలు, యువత అందరూ సమాజం పట్ల, ప్రజాసేవ పట్ల అవగాహన పెంచుకుంటారని నేను నమ్ముతున్నాను. తర్వాత హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోషన్ పొంది ఆ తర్వాత ఎస్ఐగా వర్క్ చేస్తూ ఇన్ఛార్జ్ చక్కగా నిర్వహించారు. మీరు ఇప్పుడు రిటైర్ అయ్యాక ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాము. ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు.